శ్రీ గురుభ్యో నమః.
మనం శ్రీకృష్ణ పరమహంస గారి శ్రీకృష్ణ కథామృతం నుండి చూద్దాము. హాజరా అని మనకి రామకృష్ణ పరమహంస గారికి చుట్టాలబ్బాయి అనమాట. అయితే అతనికి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికమైన విషయాలంటే చాలా ఇష్టం. ఎప్పుడు మాలలు అవి జప చేస్తూ ఉండేవారంట. కానీ అతనికి ప్రాబ్లం ఏంటంటే, నేను ఇంత మాలలు చేస్తున్నాను, ఇన్ని పూజ అవన్నీ చేస్తున్నాను, కానీ మిగిలిన వాళ్ళు చేయట్లేదు అని చెప్పి ఎవరైనా వస్తే చెప్తూ ఉండేవారు అనమాట. వాళ్ళు సరిగ్గా పూజ చేయడం లేదు, వాళ్ళు ఇన్ని మాలలు తిప్పట్లేదు అని. అది ఎక్కడో మనకి రామకృష్ణ పరమహంస గారికి నచ్చలేదన్నమాట. ఒకరోజు ఈయన హాజ్రా, అతని పేరు హాజ్రా, ఒకరోజు రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వచ్చినప్పుడు రామకృష్ణ అన్నారంట, నువ్వు చేసేదంతా బాగానే ఉంది కానీ నువ్వు ఎప్పుడు పరనింద చేస్తున్నావయ్యా, కనీసంలో ఒక చిన్న పురుగు గురించి కూడా ఎప్పుడు హీనంగా మాట్లాడొద్దు అని. ఎప్పుడైతే హీనంగా మాట్లాడతామో మనకు చెప్తారు కదా, పరనింద చేసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళని మనం నింద చేస్తున్నాం అనుకుంటాం కానీ వాళ్ళ ఏ పాపం ఉందో అది మనం తీసుకుంటాం అనమాట. అలాగే మనల్ని ఎవరిని నింద చేస్తున్నా మన పాపాలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. మనం పుణ్యాన్ని సమకూర్చుకోవాలనుకుంటాం కానీ పాపాలను మోసుకుని వెళ్ళాలని అనుకున్నప్పుడు మనం పరనింద చేయకూడదు. వాళ్ళు ఎంత కష్టపెట్టినా సరే మనకి ఏమంటున్నారు, వాళ్ళు పరనింద చేస్తున్నారు మనల్ని ఏదో అంటున్నా సరే మన త్రోవను మనం వెళ్ళిపోవాలట. అప్పుడు ఏమవుతుంది, మన పుణ్యం మన దగ్గరే ఉంటుంది కానీ మన పాపం వాళ్ళు తీసుకుని పోతున్నట్టు అవుతుంది అనమాట. అందుకని ఇతను పాపం మంచి ఆధ్యాత్మికమైన మార్గంలో ఉన్నాడు, చాలా నామజపం అది చేస్తున్నాడు, ఎన్ని మాలలో తిప్పుతున్నాడు, కానీ ఒక చిన్న బలహీనత ఏం చేస్తుంది, అతన్ని పరనింద వైపుకి లాగుతుంది కాబట్టి అతని కిందకి తోసేస్తుంది, స్థాయి పైకి ఎదగడం లేకపోతున్నాడు. అందుకని ఆయన అన్నారట, అయితే పరనింద కూడా అంత గమ్మున మనకి కంట్రోల్ అవుతుందా అంటే కంట్రోల్ అవ్వదు, గబుక్కునే ఒక మాట ఒకరి గురించి వచ్చేస్తూ ఉంటుంది. అందుకని రామకృష్ణులు ఏమన్నారంట, ఎలా అయితే మనం భక్తి చేయడానికి కూడా అడుగుతాం కదా, స్వామి నా వలన అవ్వడం లేదు, ఇంకా నేను పాదాన్ని పట్టుకొని ఆ భక్తిని ఇంకా పెంచండి అని ఎలా అయితే ప్రార్థిస్తామో అలానే పరనింద కూడా చేయకుండా ఉండేటట్లు నా నాలుకని నువ్వే కంట్రోల్ చేయి స్వామి, నియంత్రించు అని చెప్పి భగవంతుని ప్రార్థించమని అక్కడ చెప్తున్నారంట. ఆవిడ మళ్ళీ హాజరకు డౌట్ వచ్చింది, స్వామి అలా మనం అడిగితే భగవంతుడు వింటారా అని. అప్పుడు స్వామి ఏమంటున్నారు, నేను 100 సార్లు చెప్తాను, మనం ఏది చెప్తే అది స్వామివారు వింటారు. కాకపోతే ఎలా చెప్పాలి, మనం హృదయాంతరాలలో నుంచి రావాలి, లోపల నుంచి మనకు ఆతృతతో రావాలి. స్వామి నేను భగవంతుని పాదాలను చూడాలనుకుంటున్నాను, మోక్షాన్ని చేరాలనుకుంటున్నాను, కానీ నా వల్ల కావడం లేదు, ఈ మాయ ఏదైతే ఉందో, ఈ అనాత్మకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో నన్ను కిందకి లాగేస్తున్నాయి, కాబట్టి స్వామి నన్ను కడతీర్చు అని కనుక మనం ఆతృతతో అడిగితే అప్పుడు స్వామివారు విని మనల్ని కడతేరుస్తారు. అందుకని ఏమంటున్నారు, అడిగితే కనుక ఖచ్చితంగా స్వామివారు వింటారు. కానీ ఇప్పుడు మనం చూస్తాము, ఎవరికైనా భార్య పిల్లలకి బాగాలేదు అంటే మనిషి విలువిల్లాడిపోతూ ఉంటాడు. అయ్యో అయ్యో నా భార్యకి బాగాలేదు, ఎలాగా ఇంకా బాగాలేదు, లేదు ఏదో జరిగింది, ఇంక వాళ్ళు చనిపోయారు లేదా చనిపోయే స్థితిలో ఉన్నారు అంటే కళ్ళు తిరిగి పడిపోతాడు. కానీ ఎవరైనా భగవంతుడు దొరకలేదని కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు ఉన్నారు అని ఇక్కడ మనం ఏమన్నా వింటున్నామా? వినడం లేదు. ఒకవేళ నిజంగా అలాగా భగవంతుని కోసం కూడా స్పృహ తప్పి పడిపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి భగవంతుడు దొరుకుతాడు అనమాట. అంటే మన ఆతృతలో తేడా అనమాట. మనము ఈ పిల్లల కోసం పడే తపన భగవంతుని కోసం పడితే ఖచ్చితంగా ఆయన మనకి దొరికి తీరుతారనమాట. అయితే ఇతను ఏం చేయబోతున్నాడు, హాజరా రామకృష్ణ గారి పాదధూళి ఏదో వంగి కాళ్ళ దగ్గర నుంచి ధూళి ఏదో తీసుకోపోతున్నాడు. అంటే ఈయన అడిగారంట, ఏం చేస్తున్నావు అని. అయితే ఏం లేదు స్వామి, నువ్వే కదా నన్ను రక్షిస్తున్నావు, అందుకని మీ పాదధూళి నేను తీసుకోబోతున్నాను. అప్పుడు ఏమంటున్నారు, నువ్వు ముందు భగవంతుడిని సంతృప్తి చేయి అంటున్నారు. ఎలా అయితే మనము చూడండి, దుర్వాసముని వస్తారు పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు, అన్నీ అయిపోయినాక ద్రౌపది వాళ్ళ దగ్గర అక్షయ పాత్ర ఉంటుంది. అక్షయ పాత్ర అందరూ తినేసాక లాస్ట్లో ఆమె తినేసి కడిగేసి పెట్టేస్తారు. పెట్టేస్తే ఇంకప్పుడు మళ్ళీ అక్షయ పాత్రలో ఆహారం రాదనమాట. అయితే కావాలని దుర్యోధనుడు అలాంటి ఒక సమయాన్ని చూసి దుర్వాసముని అలాంటి అక్కడికి పంపిస్తారు. చాలా మందితో వెళ్తాడు దుర్వాసముని. వీడి దగ్గర ఏదో అక్షయ పాత్ర ఉంది కాబట్టి కాస్త నలుగురికి భోజనం పెట్టగలుగుతున్నారు. కానీ నిజంగా దుర్వాసముని అంటేనేమో కోపానికి ఆయన ప్రతీక కదా, ఎక్కడైనా కోపం ముక్కు మీద ఉంటుంది అనమాట ఆయనకి. అయితే ఇంతమంది వెళ్ళినాడు, మరి నిజంగా వాళ్ళు భోజనం పెట్టగలిగే స్థితిలో ఉన్నారా లేకపోయినా సరే దుర్వాస మహామునికి కోపం ఎక్కువ కాబట్టి వీళ్ళు పెట్టకపోతే ఏదో శాపం ఇస్తారని చెప్పి దుర్యోధనుడు పంపించాడు. అయితే ఇక్కడ ఏం చేస్తారు, వీళ్ళు పాపం అందరూ తినేశారు కదా అని ద్రౌపది కూడా ఆమె కూడా తినేసి ఇంకా పాత్ర కడిగేసి పక్కన పెట్టేసి ఉంచుతుంది. అయితే దుర్వాసముని వచ్చారు, వచ్చి ఇంతమందితో వచ్చారు. వస్తే ఏం చేయాలి, ధర్మరాజు అంటారు, మీరు వెళ్ళి స్నానం చేసి రండి స్వామి, మేము మీకు భోజనం ఏర్పాటు చేస్తామంటారు. అంటే వాళ్ళు వెళ్తారు. వెళ్ళాక వీళ్ళకి అర్థమైంది ఏంటి, అయ్యో అక్షయ పాత్ర కూడా ఖాళీ చేసాం, ఇంతమందికి ఇప్పుడు ఆహారం సమకూర్చడం అంటే కష్టం కదా అనుకుంటే వాళ్ళు ఎవరిని అడుగుతారు, కృష్ణుడినే కదా కోరుతారు. కృష్ణుడు వస్తారు. వచ్చి సరే నాకేమన్నా ఉందేమో పెట్టు అంటే, లేదు కృష్ణ ఎవ్వరికి ఏమీ లేదంటే, ఒకసారి అక్షయ పాత్రలు ఏమైనా కాసంత మిగిలిపోయిందేమో చూడు. లేదు స్వామి అక్షయ పాత్ర కూడా కడిగేసి పెట్టేశానంటే, లేదు ఇంకొకసారి చూడు అంటారు. సరే ఆవిడ చూస్తే ఒక చిన్న అన్నం మెతుకు కనపడింది. దాన్నే తీసుకొచ్చి కృష్ణుడికి ఇస్తే కృష్ణుడు తినేసి నేను తృప్తి చెందాను అంటారు. ఎప్పుడైతే భగవంతుడు తృప్తి చెందారో ఇక్కడ ఉన్న మొత్తం ప్రాణకోటి అందరూ తృప్తి చెందుతారంట. అందుకని ఎప్పుడైతే స్వామివారు తిన్నారో అక్కడ దుర్వాస మహామునితో పాటుకి ఎంతమంది వచ్చారో అందరూ కూడా త్రేన్పులు తీస్తున్నారు. వాళ్ళకి అందరికీ కడుపులు నిండిపోయినాయి అనమాట, ఏం తినకపోయినా సరే. ఎందుకంటే భగవంతుడు తిన్నాడు కాబట్టి ప్రాణకోటికి కడుపు నిండిపోయింది. అప్పుడు మనం త్రేన్పులు తీసి ఇంకా బాబాయ్ మేమేం తినలేము, తినే స్థితిలో లేమని ధర్మరాజు దగ్గరికి వచ్చేసి ఆశీర్వదించేసి మేమేం తినమయ్యా అని వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అలాగే ఇక్కడ ఏమంటున్నారు, నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం కాదు, నువ్వు భగవంతుడిని తృప్తి పరిచేగా చెయ్యి అంటున్నారు. భగవంతుని తృప్తి పరచాలంటే ఒకటేం చెప్తున్నారు, భగవంతుని లీలా గానము నామ గానం అవి చేయడం, రెండోది పరనింద చేయకపోవడం. ఎవరిని ఏమనకుండా ఉంటే కనుక భగవంతుడు తృప్తి చెందుతాడు, దాని ద్వారా నేను కూడా తృప్తి చెందుతానని హాజరాకు చెప్పారట. ఇక్కడ ఏం చెప్తారంటే నిజంగా జ్ఞానాన్ని సంపాదించాక ఇంకా పూజలు పునస్కారాలు వేరే వేరేవి ఏం చేయరు, అంటే చేయాల్సిన అవసరం లేదు, నాలోనే భగవంతుడు ఉన్నారని వాళ్ళు ఆత్మసాక్షాత్కారాన్ని పొంది ఆత్మలోనే రమించేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కర్మకాండతో పెద్ద సంబంధం ఉండదన్నమాట, వాళ్ళుగా వాళ్ళే చేయలేని ఒక స్థితికి వెళ్ళిపోతారు. అయితే కొంతమంది ఈ జ్ఞాన సంపార్జన అయ్యాక కూడా ఈ లోక శిక్షణ అంటే మనం ఏం చేస్తాము, దాన్ని ఎదుటి వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు కాబట్టి మనం చేస్తూ ఉంటే పిల్లలు నేర్చుకుని తర్వాత పూజ పునస్కారాలు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి పెద్దవాళ్ళు చేస్తూ ఉండాలి. అలాగే ఒక ఆశ్రమం ఉందంటే గురువుగారులు ఏం చేస్తున్నారు దాన్ని బట్టి శిష్యులు దాన్ని ఫాలో అవుతుంటారు కదా. అందుకని నిజంగా జ్ఞానం వచ్చాక కూడా కొంతమంది ఏం చేస్తారట, కర్మకాండలు అవి చేస్తూ ఉంటారంట. దేనికయ్యా అంటే లోక శిక్షణ కోసమని. అయితే ఈయన ఏమంటున్నారు, ఈయన కాళికాలయంలో ఉంటూ ఉంటారు కదా, ఆయన లోపలికి వెళ్ళాక అక్కడ ఏవో చిత్తరులు అవి ఉంటాయట, వాటి అన్నింటికి ఈయన మొక్కుతూ ఉంటారు. మొక్కుతున్నప్పుడు మిగిలిన వాళ్ళు కూడా చూసి స్వామి మొక్కుతున్నారు కదా వీళ్ళు మొక్కుతున్నారు అంటే నేర్చుకుంటున్నారు ఒకరిని బట్టి ఒకరు. అంతేగాని అయ్యో నాకు ఆల్రెడీ ఆత్మసాక్షాత్కారం అయిపోయింది, కాళీమాయ కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఆయన మిగిలిన వదిలేశారా అంటే వదలలేదు. అలాగని ఏమంటున్నారు, ఒకరోజు అంటే ఈయన పంచవటికి వెళ్ళారట. అక్కడ ఒక సాధువు ఉన్నారు. ఆయనేమో ఒక వాళ్ళ దగ్గర చిన్న ఆసనాలు అవి ఉంటాయి కదా, అందులోనేమో వాళ్ళ గురువు గారు పాదుకలు పెట్టి అలాగే సాలగ్రామం అది పెట్టి ఆయన అందులో పూజ చేసుకుంటూ ఉన్నారంట. వస్తే అప్పుడు రామకృష్ణ పరమహంస గారు అడిగారు అనమాట, స్వామి మీరు జ్ఞానాన్ని సంపాదించారు కదా, ఇంకెందుకండి మళ్ళీ ఈ పూజలు గట్రా చేస్తున్నారు అంటే, ఈయన ఏం చెప్తున్నారంటే మనము ఈ శరీరం ఉన్నంత వరకు కర్మత్యాగం అనేది చేయకూడదయ్యా, ఏదో ఒక కర్మ చేస్తూ ఉండాలి. అప్పుడు ఏదో కర్మ చేసే ఏం చేస్తాం, పూజలు పునస్కారాలు ఇవి చేస్తూ ఉంటాము. ఎలాగ అంటే ఇప్పుడు చెరువు ఉందనుకో, దాన్ని అడుగున బురద ఉన్నంతసేపు బుడగలు వస్తూనే ఉంటాయి కదా. బురద పూర్తిగా పోయాక బుడగలు రావడం అనేది పోతుంది, కానీ కాసింత అది ఉండగానే ఉన్నది. అలాగే మన శరీరం ఉన్నంతసేపు కర్మ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తానికి కర్మత్యాగం అని చెప్పేసి అసలు ఇంట్లో దీపం పెట్టడం మానేయడం, నైవేద్యాలు పెట్టడం మానేయడం, ఇవన్నీ చేసేస్తే అది తప్పు అవుతాయి అనమాట. అందుకని కొంతేమో మన కోసం చేస్తాం, కొంతేమో మనం చేసిన దాన్ని చూసి జనాలు నేర్చుకుంటారు కాబట్టి అలాగన్నా చేస్తాం. కానీ అసలు మొత్తానికి మానేయడం అనేది సరైన పద్ధతి కాదు అని చెప్పి ఆ సాధువు గారు రామకృష్ణ పరమహంస గారికి అన్నారట. ఇప్పుడు ఏకము అనేకము అని మనం భగవంతుని గురించి తెలుసుకుంటూ ఉంటాం కదా. స్వామివారు ఏకము అంటే అంతటా ఉన్నది ఆ స్వామివారే, అనేకము అంటే అనేక రూపాల్లో ఉన్నది ఆ స్వామివారే. సో ఒక్క ఏకమే తెలుసుకుంటామా అంటే అనేకం ఎప్పుడు తెలుస్తుందో అప్పుడు ఏకం తెలుస్తుంది, ఏకం ఎప్పుడు తెలుస్తుందో అప్పుడు అనేకం తెలుస్తుంది. ఒకదానికొకటి అసలే ఎక్కువ ఉన్నాయంటేనే కదా ఏకం అనేది ఒక అర్థం వస్తుంది. అలాగే ఒకటే ఉందా అంటే లేదయ్యా, ఇదే అనేకంగా ఉందని కూడా తెలుస్తుంది. కాబట్టి ఒక దానిలో ఒకటే ఉన్నది ఒకటే తీసుకుంటాం అంటే అలా ఎలా కుదురుతుంది? రెండూ తెలుసుకుంటే మనకి ఇప్పుడు సత్యం అసత్యం అని ఉన్నాయనుకో, సత్యం ఏంటో తెలియాలంటే అసత్యం ఏంటో అక్కడ అర్థం కావాలి. అలాగే అసత్యం ఏంటో తెలియాలంటే సత్యం ఏంటో తెలుస్తుంది, ఇది తెలుస్తుంది. అలాగే ప్రతిదానికి ఏంటంటే ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది, ఒకదానికి ఒకదానికి కలిపి ఉంటాయి. ఇది తెలుసుకుంటేనే అది తెలుసుకుంటావు నువ్వు అన్నట్టు. అందుకని ఎవరైనా శాస్త్రం చేస్తున్నారు అంటే అందులో ఇసుక చక్కెర రెండూ ఉంటాయి అంటారు. శాస్త్రం తీసుకుంటున్నాము, అందులో రెండు ఉంటాయి. ఇప్పుడు ఇసుక ఎవరైనా తీసుకోవడానికి తినడానికి ఇష్టపడతారా? లేదు, చక్కెర ఇష్టపడతారు. అలాగని శాస్త్రాల్లో కేవలం చక్కెర ఉందా అంటే ఉండదు, కానీ మనకు చక్కెర తీసుకోవాలి. మరి అది ఎలాగా అంటే అది అలాగ మనకి వేరు చేసి ఇచ్చేది, లేకపోతే అది ఎలా తీసుకోవాలో చెప్పేవాళ్ళు ఎవరంటున్నారు? సాధువులు లేకపోతే గురువులు. అందుకని ఎప్పుడు మనం ఒక గురువు గారి పాదాన్ని పట్టుకుని ఉండాలన్నమాట. వాళ్ళు మనకి ఆ డిఫరెన్స్ చెప్తూ ఉంటారు. ఇసుక చక్కెర కలిపి ఉన్నాయనుకో, మనం డైరెక్ట్గా వాటిని తీసుకోలేము. అలాగని ఇసుక చక్కెరని మనం డైరెక్ట్గా దాన్ని సెపరేట్ చేయలేము. కానీ అలా చేయగలిగే ఒక ఏదైనా మిషన్ గట్రా ఉన్నాయనుకో, అది సెపరేట్ చేస్తుంది కదా. అలాగా మన శాస్త్రాల్లో అర్థం కాలేదనుకో అంతా తీసుకుంటాం, కానీ సరిగ్గా మనం ఫాలో అవ్వలేకపోతూ ఉంటాం. ఎందుకంటే దేన్ని ఎలా తీసుకోవాలో తెలియదు. ఇప్పుడు కొన్ని పుస్తకాలు ఉంటాయి, అందులో న్యాసాలు అవి ఇవి అని ఏవేవో రాసేసి ఉంటాయి, చదివేసేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ అసలు ఆ న్యాసం చేసినప్పుడు వేళ్ళని ఎలా తిప్పాలి, అసలు ఎందుకు అది అలా చేస్తున్నారు, ఎప్పుడు చేయాలి, ముందు చేయాలా వెనక చేయాలా, ఏం చేయాలా, అవన్నీ చెప్పడానికి ఒకళ్ళు ఉండాలి కదా. కేవలం పుస్తకంలో అవి ఉన్నాయని చదివేసుకుంటూ వెళ్ళిపోతే పని అయిపోతుందా? అవ్వదు కదా. అలాగా ప్రతిదానికి మనకు అది తెలుసుకోవాలంటే చెప్పేవాళ్ళు ఒకళ్ళు ఉండాలి. ఒక గురువుని మనం ఖచ్చితంగా పట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఏమంటున్నారంటే ఒక అతను ఎక్కడికో బయటకు వెళ్తున్నాడని వాళ్ళ ఆవిడ ఏదో రాసి ఒక చిన్న చీటీ అతనికి ఇచ్చింది. అతను ఏం చేశాడు, ఆ చీటీ ఏమో గబుక్కుని ఎక్కడో పడేసుకున్నాడు. పడేసుకున్నాక మళ్ళీ వెతుక్కుంటూ కూర్చున్నాడు, అదేదో చీటీ ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడుందని. సరే ఎంతో కష్టపడ్డాక అలా ఆఖరికి కనపడింది. అందులో ఏముందట, ఏదో 5 సేర్లు మిఠాయిని ఒక పంచే పంపించమని ఆవిడ రాసిందంట. అది చూశాడు, ఏం అర్థమైంది, అది గుర్తుపెట్టుకోవడానికి ఏముంది, ఒక పంచాను 5 సేర్లు మిఠాయి అంతే కదా. గుర్తుపెట్టుకున్నాడు కాబట్టి మళ్ళా ఆ పేపర్ చాలా జాగ్రత్తగా పెట్టాలి, లేకపోతే మళ్ళా దొరకకపోతే కష్టమా, ఇంకా టెన్షన్ ఏమైనా ఉంటుందా, ఏముండదు. ఎందుకంటే అతనికి అందులో ఏముందో తెలిసింది. అలాగే ఒక గురువుగారిని మనం పట్టుకున్నాం అనుకో, అందులో ఏముందో ఆయన చెప్తారు. ఎప్పుడైతే మనకు చెప్తారో, మనకు ఎప్పుడైతే పూర్తిగా అర్థమవుతుందో, అంటే జ్ఞానాన్ని మనం పొందుతామో, ఆ తర్వాత మళ్ళా ఊరికనే పుస్తకాలు తిరిగేయాలి, లేకపోతే ఇదేంటి అదేంటి అని దాని వెంట దీని వెంట పడాల్సిన అవసరం ఏముండదన్నమాట. ఇక్కడ ఏమంటున్నారు, కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, ఎంతసేపు ఏదో సమాచారం చూసుకుంటూ ఉంటారు. ఇందులో ఏముంది అందులో ఏముంది. మనం పుస్తకాలు చదవాలే కానీ ఒకటా రెండా, లక్షల్లో కోట్ల పుస్తకాలు ఉన్నాయి. అది చదివే కొద్దీ అన్నింటిలో ఏవోటి ఉంటాయి, లేదు అనడానికి ఏమీ లేదు. కానీ అసలు మనం ఏ పుస్తకం తీసుకోవాలి, ఆ పుస్తకంలో ఏం పట్టుకోవాలి అనేది ఎవరికి తెలిసి ఉంటుంది, గురువుగారు తెలిసి ఉంటుంది. ఆయన చెప్తారు, ఈ పుస్తకం చదువు, ఈ పుస్తకంలో ఈ పాయింట్ పట్టుకో అని చెప్తారు. అది ఏదై ఉండాలి, మన జీవితాన్ని ఉద్ధరించేదై ఉండాలి. మన జీవిత లక్ష్యం ఏదో దాన్ని ఉద్ధరించగలిగేది అయి ఉండాలి తప్పితే ఊరికనే చదివేసాము సైన్స్ పుస్తకాలు, ఇంకా ఎవరిదో డాక్టర్ పుస్తకాలు అక్కడ పెట్టారు అవి కూడా చదివేశాను, మ్యాథ్స్ ఏవో ఎవరు ఏం చేసేస్తున్నాను, ఇవన్నీ చేయడం వల్ల వచ్చేది ఏముంది, ఏమి ఉండదు. అంటే ఎలా చెప్తున్నారు, ఒకళ్ళంట ఏదో నీళ్ళల్లో బిందె పడిపోయింది, గబుక్కున నీళ్ళల్లో పడిపోయింది. పడిపోయినప్పుడు ఆ బిందె ఎక్కడ పడిందో వెళ్ళి అక్కడ దూకితే అతనికి ఆ బిందె దొరుకుతుంది. లేదు ఎక్కడో పడేసుకుని వాడు ఇంకెక్కడెక్కడెక్కడో అలాగ తిరుగుతున్నాడు. అప్పుడు వాడు అలాగా అందులో ఉరక దాన్ని ఏమంటారు, నీళ్ళల్లో తిరుగుతూనే ఉంటాడు తప్పితే అతనికి ఆ బిందె అనేది దొరుకుతుందా, దొరకదు. ఎందుకంటే అసలు ఎక్కడ పడిందో దాన్ని అక్కడ వదిలేశాడు, వదిలేసి మిగిలిన చోట్ల తిరుగుతున్నాడు. అలాగా శాస్త్రాలు అని చెప్పేసి మనం ఏవేవో పుస్తకాలు చదివేసి ఏంటేంటేంటేంటో తెలిసేసుకుని ఏదేదో చేయడం వలన ఏమంటున్నారు, కేవలం అలా తిరగడమే తప్పితే దానివల్ల వచ్చే లాభమేం లేదంటున్నారు. అందుకని అసలు పాయింట్ ఏంటి, అసలు జీవిత లక్ష్యం ఏంటి, దాన్ని ఎలా పొందాలి, దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. శాస్త్రమర్మాలను గురుముఖత శ్రవణం చేసి సాధానుష్ఠానాలను వర్ణించాలి. సాధనం సరిగ్గా కుదిరితేనే ప్రత్యక్ష దర్శనం అవుతుంది. అసలు ఏంటి మనం చేయాల్సిందంటే భగవంతుని ప్రత్యక్ష దర్శనం చేసుకోవడం. ఏదో రూపంలో స్వామివారిని మనము చూడగలిగే స్థితికి మనం ఎదగాలన్నమాట. అలా ఎదగాలంటే ఫస్ట్ ఏం చేయాలంటున్నారు, అసలు శాస్త్రాల్లో ఉన్న మర్మాలు ఏంటో గురువు గారి ద్వారా మనం తెలుసుకోవాలి. గురువుగారు మనకు చెప్తారు, ఈ శాస్త్రంలో ఇలా ఉందయ్యా, ఇలా నువ్వు సాధన చేస్తే భగవంతుని పాదదర్శనం అవుతుందని చెప్తారనమాట. సో అలా మనకి తెలుసుకుని మనం అలా సాధన చేసి అలా స్వామివారి పాదదర్శనం చేసుకుంటే నిజంగా మనం తరించిన లెక్క అవుతాం. ఏం తెలుసుకోకుండా ఊరికే అటు ఇటు తిరగడం వల్ల ఏమని చెప్తున్నారు, ఈ ఎంత చేసినా సరే అంత నిష్ప్రయోజనం అయిపోతుంది అంటారు. బూడిదలో పోసిన పన్నీర్ అంటారు కదా, దాన్ని నువ్వు ఎక్కడ పన్నీరు పెట్టాలో అక్కడ పెడితే మంచి స్మెల్ వచ్చి అది అందరినీ ఆకర్షిస్తుంది. అది తీసుకెళ్ళి బూడిదలో పోస్తే దానివల్ల పెద్ద లాభం ఏమీ లేదు ఎవరికి. అలాగా శాస్త్రాలు చదివేశామా అంటే సరిపోదు, అలాగని అర్థం చేసుకోకపోయినా సరిపోదు. పోనీ గురువుగారి దగ్గరికి వెళ్ళాము, వాళ్ళు చెప్పితే కేవలం వినేసామా అంటే కూడా సరిపోదు. దాన్ని ఏమంటున్నారు, నువ్వు సాధనలో పెట్టాలంటున్నారు. మనం ఎప్పుడైతే తెలిసినవి సాధనలో పెడతామో, ఆతృతతో స్వామివారిని చేరుకోవాలి అని ఆ సాధన చేస్తూ ఉంటామో, అప్పుడు కనుక మనకి భగవంతుని పాదదర్శనం అయితే అప్పుడు మనము ఒక మనిషిగా వచ్చిన దానికి ఆ ప్రయోజనం తెలుస్తుంది. తప్పితే లేదు అంటే అలా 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 మనం ఏదో కాలాన్ని వృధా చేసుకుంటున్నామే తప్పితే గొప్ప గొప్పగా చేసేది ఏమి ఉండదు అంటున్నారు. అయితే ఎవరైనా అడుగుతారంట, ఆ బింది కోసం అలా దూకాలంటే మరి ఆ నీళ్ళల్లో సొరచేపలు మొసళ్ళు అవన్నీ ఉంటాయి కదండి, మరి ఎలా మేము వస్తాము అంటే, ఇక్కడ సొరచేపలు మొసళ్ళు అంటే ఏమంటున్నారు, కామక్రోధాదులు. ఫస్ట్ ఏంటి, మనం ఏం సాధన చేయాలన్నా మనకి అడ్డుపడుతున్నవేంటి, కామక్రోధాదులు, అరిషడ్ వర్గాలే కదా. మనల్ని ఎప్పుడు ఏదో ధ్యానం చేద్దామని కూర్చుంటాము, కూర్చునేసరికి ముందు ఏం గుర్తొస్తుంది, కామము క్రోధము. ఇదేదో ఒక పని ఉన్నది అది చెయ్యాలి, లేకపోతే ఇదేదో నాకు కావాలి అనుకుంటాం. లేదంటే క్రోధం, వాడెవడో నన్ను ఏదో అన్నాడు అప్పుడు వాడి వల్ల నాకు సఫర్ అయిపోతున్నాను, అదొక బాధ. ఇలాగ అరిషడ్ వర్గాలన్నీ మనల్ని అందులో ఏదటానికి ముందుకు వెళ్లకుండా మనల్ని అడ్డుకుంటున్నాయి కదా. అప్పుడు స్వామి ఏమంటున్నారు, అలాగా వీటికైనా నువ్వు భయపడితే కనుక ఏదో చేపలు మొసలు నీ దగ్గరికి వచ్చేస్తాయి అనుకుంటే నువ్వు పసుపు రాసుకుని దూకు, నీ వంటి నిండా పసుపు ఉంటే అవి ఏం నీ దగ్గరికి రావన్నారు. అని పసుపు అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, మనకి వివేక వైరాగ్యాలు ఉండాలంట. ఎవరికైతే వివేక వైరాగ్యాలు ఉన్నాయో వాళ్ళ దగ్గరికి ఈ కామక్రోధాదులు అషడ్ వర్గాలు ఏమి రావన్నమాట. అందుకని ఏం చేయాలట, ముందు జ్ఞానాన్ని సంపాదించాలి, జ్ఞానంతో వైరాగ్యాన్ని మనము పెంచుకుంటూ ఉండాలి. ఎప్పుడెప్పుడు మనకి జ్ఞానం తెలుస్తూ ఉంటుందో మనకి వస్తువుల మీద వైరాగ్యం పెరుగుతూ ఉంటుంది. ఆ పెరుగుతున్నప్పుడు అదంతా ఏం చేయాలి, ఎక్కడ స్వామి చెప్పారో గురువుగారు ఏ పాయింట్ పట్టుకో దాంతో నువ్వు సాధన చెయ్యి, దానివల్లనే స్వామివారి పాదదర్శనం అయిందన్నారు, ఆ పాయింట్ పట్టుకొని అంతవరకునే చేస్తే అది ఏది దొరకాలో మనకు అది దొరుకుతుంది. తప్పితే ఇంకా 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 ఏంటేంటేంటో చేసేసి అన్ని పుస్తకాలు చదివేసి శాస్త్రాలు చదివేమని అన్ని శాస్త్రాలు ఏమున్నాయి, అదేంటి ఇదేంటి, ఆ దేవుడు ఎవరు, ఈ దేవుడు ఎవరు, వీళ్ళేమన్నారు వాళ్ళేమన్నారు, ఇవన్నీ చేయడం వలన నువ్వు కాలం వృధా చేసుకుంటావు. తప్పితే నిజంగా భగవంతుని పాదదర్శనం అని ఏ ప్రయోజనం కోసం ఎంత జరుగుతుందో అది నీకు దొరకదని చెప్తున్నారు. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.